ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరోసారి తుఫాను ముప్పు తప్పేలా లేదు. నవంబర్ ఇరవై మూడున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ కేవీఎస్ శ్రీనివాస్ తెలిపారు. ఇప్పటికే అండమాన్ సముద్రంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడుతుందన్నారు. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండంగా మారి శ్రీలంక, తమిళనాడు, కేరళ వైపు ప్రయాణిస్తుందన్నారు. వాయుగుండంగా బలపడిన తర్వాత దక్షిణ కోస్తా, రాయలసీమలో వర్షాల ప్రభావం ఉంటుందన్నారు. నెల్లూరు, ప్రకాశం జిల్లాలతో పాటు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని, ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఇరవై ఆరు నుంచి ఏపీపై వర్షాల ప్రభావం మూడు రోజుల పాటు ఉంటుందన్నారు. గత నెలలో బంగాళాఖాతంలో ఏర్పడిన దానా తుఫాన్ పలు ప్రాంతాల్లో బీభత్సం సృష్టించింది. తాజాగా వాతావరణ శాఖ హెచ్చరికలతో పంటకు నష్టం తప్పదని రైతులు ఆందోళన చెందుతున్నారు.